25/5/2024 మన శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా భాగవతంలోని విద్యా మకరందాలు ఈ రోజు పంచాంగ విషయాలను అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. మన శ్రీరామ చక్రీ ఛానల్ ద్వారా మనము భాగవతంలోని పద్య మకరందాలను అందించడానికి మేము ముందుకు వచ్చాము. భాగవతత్వమైనటువంటి పద్యప్రియులందరికీ అందరూ మమ్మల్ని ఆదరించి మా యొక్క శ్రీరామ్ చక్రీ ఛానల్ను ఆదరిస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ కొన్ని పద్య పరిమళాలను అందించడానికి వస్తున్నందుకు మీ ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. ఈరోజు 25వ తేదీ మే నెల 2024 శనివారం. ఈరోజు మన పంచాంగం సంబంధించినటువంటి వివరములు. క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వైశాఖ మాసము. ఈరోజు తిథి విదియ, వారము శనివారము, మందవాసర, నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము. ఉదయము 10 గంటల 36 నిమిషముల వరకు, తదుపరి మూలా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు యోగము సిద్ధయోగము, కరణము తైతుల. ఈరోజు రోహిణీ కార్తీ ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు, యమగండము మధ్యాహ్నము 1:30 నిమిషముల నుండి సాయంత్రం 3 గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యము ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 36 నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము మనకు ఉదయం 6:30 నుంచి 7 గంటల 36 నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయము 5 గంటల 30 నిమిషముల నుండి 6 గంటల వరకు సంధ్యా సమయంలో ఉంటుంది. ఈరోజు మనము విశేషముగా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పొందడానికి, చిన్న చిన్న ఆటంకాలు తొలగిపోవడానికి మనము ఉపయుక్తమైనటువంటి శ్రీరామ జయ రామ జయ జయ రామ మంత్రాన్ని మనము పదే పదే స్మరిస్తూ మనం ఏ కార్యం చేపట్టినా ఆ కార్యక్రమంలో శుభం జరుగుతుందని ఆశిస్తూ శుభం భూయాత్. ఓం స్వస్తి.
రైట్.
ఈరోజు దేవాలయానికి వెళ్ళి నవగ్రహ స్తోత్రంలో భాగంగా శని శ్లోకాన్ని మనము పఠించడం, అందులో భాగంగా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. ఈరోజు ఈ మంత్రాన్ని చదువుతూ శనిని మనము అనుగ్రహం పొందే అవకాశం ఉంది.